కాళిదాస మహాకవి ఏ కారణం చేత పొందాడు అని నన్ను అడిగారు అనుకోండి విశ్వాసంతో పొందాడు అని అలాంతే ఎందుకు పొందాడు గొర్రెలు కాసుకునేటటువంటి వాడు ఒక మహారాజు యొక్క కుమార్తెకి పతి అయ్యాడు అయిన తర్వాత మొట్టమొదటి రోజు రాత్రి ఆయన యొక్క నిజస్వరూపం తెలిసిపోయింది అక్షరం ఒక్క రానివాడని చీకటి పడిపోయింది ఆ రాజకుమార్తెంది ఇంతటి నిరక్షర కుచ్చివి మా తండ్రి బాధపడతాడు నువ్వు వల్లుడు అని తెలిస్తే నా మీద పగబట్టిన గురువు నిన్ను నాకు భర్తని చేశాడు పెట్టుకోకు ఈ ఉజ్జయిని నగరంలో రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారే వేళ కాళికాదేవి గుళ్ళోకి వస్తుంది నువ్వు వెళ్ళి గుళ్ళో కూర్చుని తలుపులేసి కూర్చోవు ఆయనకున్నది మొండితనం ఆ మొండితనాన్నే ఆస్తిగా ఆధారంగా చేసుకుని ఈశ్వరానుగ్రహం పొందగలిగినటువంటి శక్తిని ప్రచోదనం చేసింది ఆవిడ కాబట్టి నీవు వెళ్ళి కాళికాదేవి ఆలయంలో తలుపులు వేసు కూర్చోవు తెల తెలవారుతుండగా అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది నువ్వు బిడాయించి కూర్చోవు ఎవడు రా లోపల తలుపులు తీ అంటుంది నువ్వు ఆయనకేం రాదు అప్పటికి కాళిదాసు గారికి రెండు మాటలు చెప్తా ఈ రెండే అనుంది ఏమిటన్నారు కాళీ విద్య కాళీ విద్య ఈ రెండు మాటలేను ఆయన అన్నాడు విద్య అనలేకపోయాడు కాళిదాసు కాళీ ఇద్య కాళీ ఇద్య అన్నాడు పోను అదే అను ఈ మొండి తన అమ్మవారి దగ్గర చూపించు వెళ్ళిపోయి కాళికాదేవి గుళ్ళో కూర్చున్నాడు వచ్చేసింది తల్లి తెల్లవారుతుండగా తలుపు చప్పుడు చేసింది తీయలేదు తోసింది తీయలేదు ఎవడు లోపల ఆ తలుపు తీయండి అమ్మవారే తలుచుకుంటే తలుపులు తీయలేనంత బలహీనురాలండి కాళికాదేవి కాదు వచ్చిన ఆవిడ తనని అనుగ్రహించగలదు గొర్రెలు కాసుకునేవాడిని నాకు ఆవిడ ఎలా ఇస్తుందండి కవిత్వం అని అడగకుండా కూర్చున్నాడు వీడి విశ్వాసం చూద్దాం ఏం చేస్తాడో ఒరే తలుపు తీస్తావా తీవా ఏమీ లేదనమాట కాళీ విద్య తలుపు తీస్తావా తీవా ఈవిడ విద్య కావాలని ఆయన ఆఖరికి ఆవిడ ప్రసన్నురాలైంది షహబాష్ ఎంత నమ్మ కనరానా మీదనుకుంది ఆ నాలుక తలుపు సందులోంచి బయట పెట్టింది ఇప్పుడు తలుపు కొద్దిగా తీసి విద్య ఇస్తే కానీ తలుపు తీయడనమాట విద్య లేనివాడు కాబట్టే తలుపు తీసుకోగలదని తెలుసుకోలేకపోయాడు విద్యను ఇచ్చిన తల్లి తలుపే తీయలేదా తెలుసుకోలేకపోయాడు తలుపు నేను ఆవిడ రాకుండా ఈ మొండితనం విశ్వాసంగా మారిపోయింది అమ్మవారి మీద ఇప్పుడు నాలుకొక్కటే బయటెట్టాడు ఎడంచేత్తో దాన్ని ఇలా లాగి రాసేసింది బీజాక్షరాలు తలుపు తీశాడు మాణిక్యవీణాం ముపలాయంతీం మదాల సాం మహేంద్ర మహేంద్రనీలజ్జుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసాస్మరామి చతుర్భుజే చంద్ర కళావతే కుచోన్నతే కుంకుమరాగశోణే హస్తే నమస్తే జగదేక మాత అంటూ మహానుభావుడు శ్యామలా దండకం చేశాడు మీకు అందరికీ తెలుసా శ్యామలా దండకం అత్యద్భుతమైనటువంటి దండకం ఆవిడ ఎక్కడ ఉంటుందో దగ్గర నుంచి చెప్పేశాడండి శ్యామలా దండకంలో జై జననీ సుధాముద్రాంత హృజన్మ నివీప కల్ప కాదంబ కాంతార వాస ప్రియే కృత్తి వాస ప్రియవ్రి సాదరారబ్ధ సంగీత సంభావంభ్రమాక నీపస్రగాబద్ధ చూలీస నాధత్రికే సానుమత్పుత్రికే సేకరీభూతీతూరే కామయూఖావీ నగ్ స్నిగ్ధనీలాకశ్రేణి శృంగారితే లోక సంభావితే కామలీలాదను కామలీలాదనుసన్నిభవ్రుల్లతాపుష్పసందోహ సందేహ కుర్ణాశి మౌక్తికే చారు

తుభ్యం నమహ అని పాదాల మీద పడిపోయాడు అంతే సర్వ విద్యలు కరతలామలకమైపోయాయి మహానుభావుడికి ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం అంటే ఏమిటో చూపించాడు ఆయన దంతపంక్తిలో అంతే అమ్మవారి అనుగ్రహం ఇప్పుడు చెప్పండి కాళిదాసు గారు అమ్మవారి అంతటి మహాజ్ఞాని కావడానికి ఏమి అర్హత కలిగినవాడు అని మీరు నన్ను అనుకోండి నేనేం చెప్పవలసి ఉంటుంది మీకు విశ్వాసమే భక్తితో కూడిన కర్మాచరణము ఆ స్థాయికి వెళ్ళిపోయిందంతే ఆ రోజులలో ఆశ్చర్యం అండి ఆయన పేరే కాళిదాస్ అయిపోయిందంటే ఇంకో పేరు లేదు ఆయనకి ఆయన పేరే కాళిదాసు మహానుభావుడు ఉజ్జయిని రాజ్యంలోకి వెళ్ళి ధారానగరానికి వెళ్ళారు భోజరాజు గారి పరిపాలిస్తున్న తోటికి భోజరాజు గారి ఆస్థానంలో ఏకసంతాగ్రాహి ఏకసంతాగ్రాహి ద్విసంతాగ్రాహి త్రిసంతాగ్రాహి అని ముగ్గురుండేవారు ఒక్క మాటు పద్యం చెప్తే ఏకసంతాగ్రాహి గ్రహించి చదివేస్తాడు చెప్పినైనా ఏకసంతాగ్రాహి జరిగితే రెండు మాట్లు విని ద్విసంతాగ్రాహి జరుగుతాడు ద్విసంతాగ్రాహి ఏకసంతాగ్రాహి చదివిన వాడిది విని త్రిసంతాగ్రాహి జరుగుతాడు వీళ్ళు ముగ్గురు చదివంటారు వాడి సొంత కవిత్వం కాదు మహాప్రభో ఎక్కడో ఉన్నదే వీడు చదివాడంటారు రాజు శిక్ష వేసి పంపిస్తుండేవాడు ఏ కవిని భోజరాజు దగ్గరికి రానిచ్చేవారు కాదు కాళిదాసు గారు అమ్మవారి అనుగ్రహంతో కనిపెట్టారు వీళ్ళు భోజరాజు దగ్గరికి కవుల్ని చేరనివ్వట్లేదు అని ఏమీ తెలియని వారిలా వెళ్ళారు వీళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా నేను పేద బ్రాహ్మణుండండి ఏమి ఐశ్వర్యం లేదు భోజరాజు గారి దర్శనం చేస్తే ఓ శ్లోకం చెప్తాను దానివల్ల నాకు ఏడా నాలుగు రూకలు ఇస్తాడు తప్పకుండా చేయిస్తాం కానీ నీకేమొచ్చు శ్లోకం చెప్పు అన్నారు ఆయన అన్నాడు అస్థివద్భక్ చల్లవత్ తెల్ల కుక్కవత్ రాజతే భోజతే కీర్తి దంతవత్ అన్నాడు భోజరాజు గారి కీర్తి ఎలా ప్రకాశిస్తోందో తెలుసా అస్థి అంటే ఎముక ఎముక ఎంత తెల్లగా ఉంటుందో భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది బగవచ్చ అంటే కొంగ ఎంత తెల్లగా ఉంటుందో భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది చల్ల అంటే మజ్జి ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది కుక్క వత్ తెల్ల కుక్క ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంది రాజతే భోజతే కీర్తి పునః సన్యాసి దంతవత్ సన్యాసి దంతాలు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఆయన కీర్తి ఉంది దానికి వివరణ మాత్రం నన్ను అడగక్కండి లేనిపోర్పడ కాబట్టి సన్యాసి దంతాలంత తెల్లగా ఆయన కీర్తి ప్రకాశిస్తోంది అన్నారు ఇప్పుడు ఈ శ్లోకం విని వీళ్ళు అనుకున్నారు ఇంత చేతకానికి కవులున్నారు లోకంలో అనుకుంటాడు రాజు వీడిని తీసుకెడదాం అనుకున్నారు ఈయన ఆ కవులు మాట్లాడుతున్నప్పుడు కనిపెట్టారు ఏకసంతాగ్రాహికి కొద్దిగా నత్తి ఉంది టకారం డకారం మకారం నకారం పలకదు బాగుంది అనుకున్నారు మర్నాడు రావయ్యా తీసుకెడతాం భోజరాజు గారి దగ్గరికి అన్నారు తీసుకెళ్లారు భోజరాజు గారి దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టారు ఈయన ఒక కవిటండి మీకు ఏదో శ్లోకం చెప్తాట అన్నారు ఏది చెప్పమన్నారు భోజరాజు గారు ఏక ఏకసంతాగ్రాహి తిరిగి చెప్పే అవకాశం లేని పద్యం చెప్పాలి అటువంటి శ్లోకం చెప్తే నచ్చున్నవాడు మళ్ళీ పలకలేడు కాబట్టి ఇప్పుడు కాళిదాస్ గారు అన్నారు

ఈ అల్లరేమిటి శ్లోకం ఏమిటి పాదౌటే టిపటే టి టిటకారం ఏది పలకదు అలా ఉండిపోయేది ఏమిటి నిన్న చెప్పిన శ్లోకం వాళ్ళు చెప్పకలేదు ఏమిటి ఇప్పుడు ఇది వినగానే భోజరాజు గారి తూర్పు దిక్కుకున్నవారు వారు ఠక్కని దక్షిణానికి తిరిగారు ఇలాంటివి ఇంకొక మూడు శ్లోకాలు చెప్పారు మూడు దిక్కులు తిరిగి నాలుగు దిక్కుల రాజ్యాన్ని ధార అన్నారు ఇప్పుడు ఆయన తన ప్రజ్ఞ చెప్పాడు మహారాజశ్రీ మన్ జగతి మహారాజ శ్రీమన్ జగతి యశసా తేధితే పరమ పురుషోయం మృగజతే కపర్దీ కైలాసం కరిమర కరివరమ భౌమం కులిశ కళానాథం రాహు కమల భవనో కమలభవనోహంధునా అన్నారు మహారాజా మీ కీర్తి ఎంత తెల్లగా ప్రకాశిస్తోందో తెలుసా నీ కీర్తి విపరీతమైన చల్లతనంతో ప్రకాశించేయడం వల్ల బ్రహ్మగారికి తన హంసవాహనం కనపడడం మానేసింది వెతుక్కుంటున్నాడు తెలుపులో కలిసిపోయింది శ్రీ మహావిష్ణువు పడుకుందామంటే పాలసముద్రం కనబట్టలేదు వెతుక్కుంటున్నాడు పరమశివుడు తన ఇంటికి తాను ఎడదామంటే కైలాస పర్వతం కనబట్టలేదు వెతుక్కుంటున్నాడు గ్రహణం రోజున రాహు చంద్రుణ్ణి పట్టుకుందామంటే కనపట్టలేదు ఈ తెలుపులో కలిసిపోయింది వెతుక్కుంటున్నాడు నీ తెలుపు వాళ్ళ త్రిలోకాధిపతుల యొక్క స్థావరాలు కనబడకుండా చేసేసింది అంత తెల్లతనంతో ప్రకాశిస్తోంది నీ కీర్త అన్నారు అనేటప్పటికీ పరమ సంతోష పడిపోయి అప్పుడు కాళిదాసు గారు వీళ్ళ ముగ్గురి యొక్క ఆగడములను బయటపెట్టారు అప్పుడు వీళ్ళ ముగ్గురిని సంస్థానంలోంచి బయటికి పంపించి కాళిదాసు గారిని తీసుకొచ్చి ఆస్థాన కవిగా వేశాక ఎందరో కవులకు భోజరాజు దర్శనం చేయించారు మహానుభావుడు అమ్మవారి అనుగ్రహంతో అవతల వారి మనస్సులో ఉన్నటువంటి విషయాలను గ్రహించి చెప్పగలిగిన శక్తి ఉండేది కాళిదాసు గారికి ఆయన వినక్కర్లేదు అది ఆయన శక్తి అంటే మీకు నేను ఒక విషయాన్ని మనవి చేస్తాను ఆ సంతోషానికి కాళిదాస్ ఒకడు ప్రకాశిస్తున్నాడంటే ఏడిచేవాళ్ళు చాలా మంది ఉంటారు లోకంలో కాబట్టి అయ్యో వాడేం చేస్తున్నాడు పోని మనమో చేద్దామని ఉండదు వాడిని ఎలా పాడు చేద్దామని చూసేవాళ్ళు ఎక్కువ కాబట్టి కాళిదాసు గారికి భోజరాజు గారి దగ్గర ప్రాపకం ఎక్కువైపోతుంది భోజరాజు గారి దగ్గర కాళిదాసు గారిని ఎలా పాడు చేయాలి నేను ఆయన దగ్గరికి వెళ్ళా అన్నారు మీకు తెలియని విషయం కాదు ఆయన సానివాడలకు తిరుగుతూ ఉంటాడు ఇప్పుడు కొత్తగా చేపలు కూడా తింటున్నాడు మహాప్రభు అంటే ఈ మాట చెప్పగానే ఒకటి భోజరాజుకి తెలుసు కాబట్టి చేపలు కూడా తింటున్నాడు బ్రాహ్మణుడయ్యుండి అంటే శిక్ష వేస్తాడనుకుని చెప్పారు భోజరాజు నవ్వి అన్నారు ఈ మాట చేపలు కొనుక్కిడుతుండగా కాళిదాసును పట్టుకుని తీసుకురండి శిక్ష వేస్తానన్నారు అక్కడ లేరు కాళిదాస్ గారు కానీ ఆయన అన్నీ తెలుసుకోగలడు కాళీ కాళికాదేవి అనుగ్రహంతో తన మీద మిగిలిన కవులు చాడీలు చెప్పిన విషయం తెలుసుకుని మర్నాడు ఉదయమే అలా వెళ్ళి శాఖాహారం అమ్మే కొట్టులోకి వెళ్లకుండా మాంసాహారం అమ్మే కొట్టు దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద చేపలాలు కొనుక్కుని నీళ్లు కారుతున్న చేపల్ని చంకలో పెట్టుకుని వెళ్ళిపోతున్నారు రోడ్డు మీద ఆ చేపల తోకలు ఇలా ఆడిస్తున్నాయి నీళ్లు కారుతున్నాయి ఆయన్ని పట్టుకుని